ఇంట్లో ఎప్పుడు స్నాక్స్‌ని ప్రిపేర్ చేసి పెట్టినా కానీ పిల్లలైతే కొంచెం కొత్త టేస్ట్‌తో కొత్త షేప్స్‌లో ఉన్నాయా అని మాత్రమే చూస్తూ ఉంటారు. కానీ పెద్దవాళ్ళుగా పేరెంట్స్ అయితే మాత్రం కాస్త హెల్తీ ఫుడ్‌ని ఇచ్చామా అని కూడా చెక్ చేస్తూ ఉంటాం. మరి ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ ఇద్దరిని సాటిస్ఫై చేసేలా ఉండే snackrecipe. వీటిని టేస్ట్ చేశాక నాకు మాత్రం బయట మార్కెట్లో దొరికే బటర్ కుకీస్‌ని టేస్ట్ చేసినంత ఫీలింగే వచ్చిందంటే నమ్మండి. చాలా అంటే చాలా simple గా ఈరోజు మన Talimpu స్టైల్లో ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి? ముందుగా కొలత కోసం ఏదైనా ఒక కప్పుని తీసుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండిని, అలాగే పావు కప్పు ఉప్మా రవ్వని వేసుకొని, ఇక రెండు టేబుల్ స్పూన్స్ల ఆయిల్ని వేడి చేసుకొని గోరువెచ్చగా ఉన్న ఆయిల్ని ఈ పిండిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న దాన్ని స్పూన్ తోటి ఒక్కసారి బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకొని, ఆ తర్వాత చేతితోటి కలుపుకొని ఇలా ఉండలా వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకొని, ఆ తర్వాత ఒక గిన్నెలోకి ఒక కప్పు నీళ్ళను వేసుకొని వేడి చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వాముని, ఒక టీ స్పూన్ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని, పావు టీ స్పూన్ జీలకర్రని, ఒక టీ స్పూన్ నువ్వులని, రుచికి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకొని బాగా మరిగించుకొని కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా మాత్రమే యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా ఈ పిండి ముద్ద కొద్దిగా హార్డ్గానే ఉండేలాగా చూసుకోవాలి, మరీ మెత్తగా ఒకేసారి కలుపుకోకూడదు. ఇక ఆ తర్వాత మూత పెట్టేసి పది నుంచి పదిహేను నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. ఇక ఆ తర్వాత మరొకసారి బాగా కలుపుకొని మనకి కావలసిన క్వాంటిటీని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా ఉండేలాగా చూసుకొని లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇక ఆ తర్వాత ఏదైనా ఒక రౌండ్గా ఉండే మౌల్డ్ని తీసుకొని ఇలా అన్నింటినీ సర్కిల్స్లా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీంట్లో నుంచి ఒక్కొక్క సర్కిల్ని తీసి ఇలా వేళ్ళతోటే మధ్యలోకి లైట్గా ప్రెస్ చేస్తూ ఫోల్డ్ చేసుకోవాలి. ఇక ఆ తర్వాత టర్న్ చేసి వెనక వైపు నుంచి కూడా మధ్యలోకి ఇలా లైట్గా బెండ్ చేసి ఇలా ప్రెస్ చేసుకోవాలి. అంతే. ఇక ఇదే విధంగా అన్నింటినీ కూడా ఒకేసారి తయారు చేసి పెట్టుకోవాలి. ఇక ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ఒక బాండీలోకి వేసుకొని బాగా వేడి చేసుకొని, ఆ తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియంకి మాత్రమే అడ్జస్ట్ చేసుకొని ఒక్కొక్కటిగా ఈ ఆయిల్లో వేసుకొని టర్న్ చేసుకుంటూ మంచి కలర్లోకి రాగానే తీసేయాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక ఆ తర్వాత ఒక బౌల్లోకి కారంని, చాట్ మసాలాని, ధనియా పౌడర్ని, బ్లాక్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక ఫ్రై చేసుకున్న ఈ wheatflour snacks అన్నింటినీ ఒక బౌల్లోకి వేసుకొని ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న పౌడర్ని వీటిపైన చల్లుకొని బాగా కలిసిపోయేలాగా ఒక్కసారి పైకి కిందికి టాస్ చేసేసుకోవాలి. అంతే. చాలా అంటే చాలా సాఫ్ట్గా క్రంచీగా ఉండే ఈ wheatflour స్నాక్స్ని తప్పకుండా మీరు ఈ స్టైల్లోనే ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే మీలో ఎంతమందికి నాకు అనిపించినట్టుగానే బటర్ కుకీస్ని తిన్న ఫీలింగ్ వచ్చిందో కామెంట్ చేస్తూనే లైక్ చేయడం మర్చిపోకండి సుమా.